మీకు షిజోఫ్రీనియా అనే వ్యాధి ఉందా? షిజోఫ్రీనియా అంటే ఏంటి అంటే ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం అని చెప్పొచ్చు అండి. ఒక మానసిక సంబంధించిన వ్యాధిగా మనం చెప్పొచ్చు. ఈ సైజోఫ్రీనియాలో మెయిన్గా ఇది ఏంటంటే మన బ్రెయిన్లో ఉన్న న్యూరో ట్రాన్స్మిటర్ డోపమిన్ లెవెల్స్ ఎక్కువ అవ్వడం మూలంగా మనకి షిజోఫ్రీనియా అనే వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా ఇది ఎలా ఉంటాయి లక్షణాలు అంటే, మనము మెయిన్ ఫస్ట్ ఈ మనుషులలో షిజోఫ్రీనియా ఉన్న వాళ్ళలో అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిదీ విషయాన్ని వాళ్ళు అనుమానిస్తుంటారు. ఎవరో నా ముందు కూర్చున్నారు, ఏదో ఎవరో నాతో మాట్లాడుతున్నారు, ఒంటరిగా ఉన్నప్పుడు ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. ఎవరో నాకు కొన్ని విషయాలు చెప్తున్నారు, ఏదో ఎవరో వచ్చే వాళ్ళు ఉన్నారు, ఏదో నన్ను హాని చేసే వాళ్ళు ఉన్నారు, ఎవరో నాకు హాని చేయబోతున్నారు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఎక్కువగా వీళ్ళు ఒంటరిగా ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఎవరితో మాట్లాడరు, బయట ఎవరితో కలవరు, వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటుంటారు. ఎలాంటి సెల్ఫ్ గోల్స్ అలాంటివి, ఎలాంటి అచీవ్మెంట్స్ చేయాలి, ఎలాంటి జాబ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకు. ఈ సైజోఫ్రీనియాలో వంద మందిలో ఒకళ్ళకు ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి మీకు ఈ షిజోఫ్రీనియా వ్యాధి ఉన్నట్లయితే మన హోమియోపతి విధానంలో కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా ఈ సైకలాజికల్ ఇలాంటి ప్రాబ్లమ్స్కు మనం శాశ్వత పరిష్కారం అనేది చేయొచ్చండి.